నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం కొండేరు గ్రామంలో కొత్త రాములు మరి చంద్రకళ పుణ్య దంపతుల స్వగృహంలో మరి కల్వకుర్తి హనుమాన్ చాలీసా బృందం వారిచే వారు మరి నూతన స్వగృహంలో నలభై ఒక్కసారి హనుమాన్ చాలీసా పారాయణ చేయించడం జరిగింది. మరి ఆ సందర్భంగా మరి వారి బంధుమిత్రులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి గృహప్రవేశం అనంతరం కూడా మరి వీరింట్లో ఈరోజు భక్తులంతా ఏ గ్రామాల నుంచి వచ్చారో తెలియదు, మొత్తం అందరికీ కూడా వారికి తోచిన విధంగా సన్మానించుకొని మరి ఇప్పుడే అందరూ కూడా పంపించడం జరిగింది. వారి పేర్లను వారి కుటుంబ సభ్యులు మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళు వారి పేర్లు, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు, వాళ్ళకు వాళ్ళ బంధుత్వం ఏముందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం ఎక్కడ వెళ్ళినా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసే వాళ్ళను యూట్యూబ్లో మనం నిక్షిప్తం చేస్తాం కనుక ఒకసారి పెద్ద మనుషులతో పాటు వాళ్ళ ఇంకా ఉన్న వాళ్ళు ఏమేం చదువుకుంటున్నారు, వారి వారి వృత్తులను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. ఏం పేరు పెద్ద మనిషి మీ పేరు?
కొత్త రాములు.
మరి ఈరోజు అందరూ విష్ణు సహస్రనామాలు, ఈ భజన కార్యక్రమాలు అలా రకరకాలుగా చేస్తుంటారు కదా, మీరు హనుమాన్ చాలీసాని చేయించడానికి కారణం ఏమిటి?
మేము ఆంజనేయ స్వామి భక్తులు. మా మా ఇంట్లో మూడు తరాల నుంచి వస్తున్నాం. మా నాయనమ్మ,
మీ నాన్నగారి పేరు, మీ అమ్మ, మీ అమ్మ నాన్న
కొత్త చుక్కయ్య.
ఈ ఫోటోలో కనిపించేది వాళ్ళేనా? వాళ్ళేనా? మరి ఈ హనుమాన్ చాలీసాని జరిపించాలని నూతన గృహంలో మీకు ఎందుకు సంకల్పం వచ్చింది?
మేము ఆంజనేయ స్వామి భక్తులం కనుక మేము మూడు తరాలు
మొదటి నుంచి ఆంజనేయ స్వామి
మూడు తరాల సంది మేము దీపారాధన చేస్తున్నాం. ఆంజనేయ స్వామి నమ్ముకున్నాం కనుక మేము హనుమాన్ చాలీసా.
కొంచెం సపోర్ట్ చేయకండి అమ్మా, అందరు వెళ్ళిపోయారు. మరి ఈరోజు ఆంజనేయ స్వామి భక్తులం కనుక ఆంజనేయ స్వామిని మాత్రమే మేము స్మరిస్తాం అనేది వారి సంకల్పము. మరి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ మధ్య కనుమరుగైపోతున్నాయి కదా, చాలా మంది మానేస్తున్నారు. మరి మీ తదనంతరం మీ మన్మలు మనవాళ్ళు ఇదే ఆధ్యాత్మిక ముందంజలో ఉన్నారా, వెనుకబడి ఉన్నారా?
మా అక్కగారు కానీ, మా కోడళ్ళు కానీ, మా అల్లుళ్ళు కానీ, మా పిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఆంజనేయ స్వామి దీపారాధన చేసిన వాళ్ళే ఉన్నారు. మా కుటుంబాలు, మా రెండు కుటుంబాలు, అక్కయ్యలది మాది. మా ఇంట్లో పిల్లలు చేసింది దీపారాధన, ఈ ఇంట్లో పిల్లలు చేసింది దీపారాధన.
నాకు ఇప్పుడే ఒక వార్త తెలిసింది, ఉప్పల్ వెంకటేష్ గారు కూడా మీ మేనల్లుడు అని తెలిసింది, నిజమే?
ఉప్పలే ఉప్ప వెంకటేష్ మా అక్క కొడుకు,
సొంతం.
సొంతం అక్క కొడుకు. ఇప్పుడు మా గుళ్ళో వేసిన బండలు కూడా ఆయనవే. మా గుడికి కలర్ కూడా ఆయననే వేయించిండు. ఎందుకంటే మా అల్లుడు, మా కుటుంబ సభ్యులు ఆ గోపురానికి కానీ, చుట్టుముట్టు డ్రెస్ కానీ, ఆ బండలకు కానీ మా కుటుంబ సభ్యులే ఇచ్చిండ్రు అన్ని పైసలు.
వారి మామను కానీ జెడ్పీటీసీ మాజీ మొత్తానికి చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడే చెప్పారు వాళ్ళ అల్లుడే అని, హనుమాన్ అల్లుడు అని చెప్పారు.
అవును, మా అక్క
ధన్యవాదాలండి. ఇలాంటి ఇంతమంది భక్తులను పిలిపించుకొని మరి మీకు తోచిన విధంగా వారికి కనకదానం చేస్తూ ఏదో వచ్చిన భక్తులను ఊరికి పంపించకుండా వారి దారులు ఏదో మీకు తోచిన విధంగా అన్నం భిక్ష పెట్టి కూడా పంపించడం చాలా గొప్ప విషయము.
ఆ, అదే.
ఎందుకంటే ఈ మధ్య చాలా మంది కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం మానేశారు. అయినా మళ్ళీ కొండేరు గ్రామంలో మరొకసారి ఇలాంటి కార్యక్రమానికి జీవం పోసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరొకసారి అమ్మగారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మగారు, మీ పేరేంటి?
చంద్రకళ.
మీ అమ్మగారు ఏ ఊరు?
ఆమంగల్.
ఆమన్గల్కి వెళ్ళారా? అక్కడ మరి మీ రోజు ఇలాంటి కార్యక్రమాలు చేశారు కదా, మీ ధర్మపత్ని చేసిన కార్యక్రమాలు మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇలాంటి ధర్మ కార్యక్రమం చేసినందుకు మీరు ఇలా ఎప్పుడు ఇలా చేస్తూనే ఉంటారు?
మంచిగా మాకు మాకు మంచిగానే ఉంది.
ఏమేమి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
మేము దేవుని పనులే.
ఇక్కడ గృహప్రవేశం చేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది మూడో రోజు.
మూడో రోజు. మొదటి రోజు ఇల్లు లగ్గం చేశారు, రెండో రోజు ఏం చేశారు?
వ్రతం చేసి
రథం చేశారు, మూడవ రోజు హనుమాన్ చాలీసా.
అమ్మ,
చాలా గొప్ప విషయం చేశారు అమ్మ. ఎందుకంటే హనుమాన్ చాలీసా చేయడం అంటే ఈ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళి ఎంతో మంది పారదోలి మీ గృహంలో పడింది. ఎందుకంటే భక్తులు అయిన వాళ్ళు ఏ గ్రామాలకి మీకు ఎవరో తెలియదు, అయినా ఆంజనేయ స్వామి ఈ నూతన గృహానికి పంపించారు. చాలా గొప్ప విషయము. మరి మీ మీ అమ్మ నాన్న పేరేంటమ్మా?
నారాయణ.
ఉన్నారా వాళ్ళు ఇప్పుడు?
లేదు.
వాళ్ళు లేరా? ఎంతమంది మీ తోడబుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారమ్మా?
నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక అన్న. లేరు, ఇద్దరు లేరు, ముగ్గురం.
ఇద్దరు లేరు. ఇలాంటి ధర్మ కార్యక్రమాలు ఎప్పుడు చేస్తూనే ఉంటారా మీరమ్మా
లేదు, చేస్తున్నాం.
మేము శివ కళ్యాణం చేపిస్తాము.
ఇక్కడ ఈ ఊర్లో?
ఆ, ప్రతి సంవత్సరము మా ఆంజనేయ స్వామి గుడి కట్టిన రోజును వార్షికోత్సవం చేపించి హనుమాన్ చాలీసా చదివించి ఊరేగింపు చేస్తాం మా ఆంజనేయ స్వామి.
ధన్యవాదాలండి. మరి అమ్మ ఒక్క నిమిషం ముగించుకుంటున్నాను అమ్మగారు, నేను ముగించుకోలేదు. మరి కొత్త రాములు గారికి, మరి వారి ధర్మపత్ని చంద్రకళ గారికి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ స్వగృహంలో వచ్చేసి మరి వారికి కూడా చక్కటి తోడ్పాటును అందించినందుకు ఒకసారి మన ఊరు మనం వచ్చిన యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చేసుకుంటున్నాం.
చూసి చెప్పు.
ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు మరెన్నో చేస్తూ మరి కొండేరు గ్రామంలో వీరే కాకుండా వీరి మనుమలు మన్మరాలు కూడా ఈ కొత్త రాములు గారి చంద్రకళ గారి పేరును ఎప్పటికీ ఇలాంటి ఆధ్యాత్మికలో చేయూతను అందిస్తూ నిలపాలని వారి కుటుంబ సభ్యులందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మీ ఉప్ప వెంకటేష్ కూడా మా ఆంజనేయ స్వామి దీపం పెట్టింది.
మరి ఉప్ప వెంకటేశ్వర గారు కూడా మా మండల జడ్పీటీసీ గారే, వారు ఇప్పటికి కూడా మరి అనేక ఇండ్ల నిర్మాణ నిర్మాణం చేస్తూ మా కల్వకుర్తి నియోజకవర్గంలో పేరు ప్రఖ్యాతులు గాంచారు. మరి మరొక్కసారి కొత్త రాములు గారి చంద్రకళ పుణ్య దంపతులకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ వీరాంజనేయ ఆశీస్సులు కలగాలని, ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మనసా వాచ ఎలాంటి కల్మషం లేకుండా వారికి మనం ఆ శ్రీమన్నారాయణ కోరుకుంటూ సెలవు సెలవు తీసుకుంటాం. పెద్ద మంచి జై శ్రీరామ్.